హలో అండి, నేను వాడే shampoo ఏంటో చూపిస్తాను. ఈ హెయిర్ బ్యాండ్ పెట్టిన కింద నుంచి చాలా తోకలా ఉండేది ముందు, ఇప్పుడైతే బాగా అయింది, ఇంకా బాగా అవ్వాలి. అయితే మా ఫ్రెండ్ కూడా పెట్టాను, తనేమనిద్దా అని, తను కూడా అలాగే అంది, ముందు తోకలా ఉండేది ఇప్పుడు పైనుంచి కింద వరకు ఒకేలా ఉంది, ఏం వాడుతున్నావు అని అడిగింది. నేనైతే అన్నాను, ఏమన్నానంటే నువ్వు నా వీడియోస్ చూస్తుంటే నువ్వైతే ఈ మాట అయితే అడగు అనగానే ఇంకా తనైతే రిప్లై అయితే ఇవ్వలేదు. నేను వాడే shampoo అయితే ఇదే. వాటర్ లో ఇలాగా హెడ్ అండ్ షోల్డర్ అయితే మిక్స్ చేసుకోండి, కలిపేసి ఇలా స్లోగా రుద్దుకోండి, అస్సలు హెయిర్ ఫాల్ అయితే అవ్వదు. గ్రీన్ అయితే అసలు వాడద్దు. ఈ దువ్వెన చూసారా, ఇలా దూరం దూరంగా ఉన్న పళ్ళు అయితే వాడండి, చిక్కులు అయితే ఈజీగా ఊడిపోతాయి. ఈ దువ్వెనలోని రెండు ఒకటైతే ఎగుడు దిగుడు ఉంది, అలాంటిది వాడద్దు, ఒకేలా సమానంగా ఉన్నది వాడండి. ఈ దువ్వెన చూసారా, నేను కలకత్తాలో నుంచి తీసుకొచ్చి నూట పంతొమ్మిది రూపాయలు వేస్ట్. ఇవైతే అస్సలు కొనొద్దు, హెయిర్ ఫాల్ చాలా అవుతుంది. ఈ ఆయిల్ చూసారా, సిక్స్ ఫిఫ్టీ పెట్టి నేను ఒకళ్ళ దగ్గర తీసుకున్నాను. రెండు నెలలు అయితే దాంతో shampoo కూడా ఇస్తారు. వేస్ట్ అనిపించింది అంత కాస్ట్ ఇన్వెస్ట్ చేయడం. అయితే ఆన్లైన్ లోని త్రీ ఫిఫ్టీకి దొరుకుతుంది, అది కూడా తీసుకున్నాను. వేస్ట్ అంత డబ్బులు పెట్టడం కూడా అనిపించింది. అందుకనే నేను ఈ టూ రూపీస్ ప్యాకెట్సే వాడతాను. మా వారైతే పెద్ద డబ్బా తీసుకుంటా అంటారు, నేనైతే వద్దంటాను. నాకు ఆ టూ రూపీస్ ప్యాకెట్సే బాగా నచ్చాయి. హెయిర్ ఫాల్ కూడా అస్సలు అవ్వదు. నేను చెప్పే ప్రాసెస్ లో మీరు కానీ రాసుకుంటే చాలా బాగా యూజ్ అవుతుంది. తల ఎప్పుడైనా దువ్వేటప్పుడు కింద నుంచి పైకి దూకోండి, అస్సలు అవ్వదు హెయిర్ ఫాల్. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకే అండి, బాయ్.